అందరికీ నమస్కారం. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ఒక రాజకీయ అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సంవత్సరం పాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఒక వీడియో చేయాలనిపించింది, చేస్తున్నాను. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, నేడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ విజయోత్సవాలు అనేది అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసుకోవడం అది ఆనవాయితీగా మారినటువంటి తీరు మనం గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. వాస్తవానికి ఏంటంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ప్రజలను వంచిస్తూ వంచిస్తూ పరిపాలన కొనసాగించిందో అప్రజాస్వామిక విధానాలతో, నియంత్రణ ధోరణితో, నియంత పోకడలతో, ఇక బీఆర్ఎస్ ప్రభుత్వాని కోసం మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ అవలంబించినట్టుగా నియంత పోకడలు కానీ నియంత ధోరణి లేకపోయినప్పటికీ వాస్తవానికి ఇక్కడ ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా అనేక హామీలు, ప్రజా సంక్షేమ, ఉద్యోగ కల్పన ఇలాంటి అనేక హామీలతో ప్రజల ముందుకు వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ అవన్నీ తుంగలో తొక్కి అనేక ఇతర సంక్షేమ పథకాలను లేదా ప్రాజెక్టులను తీసుకొచ్చి వాళ్ళు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డ విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఆ దిశగానే పయనిస్తుందా అనేది మనం ఇక్కడ చర్చించవలసిన అవసరం ముఖ్యంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పాటు అవుతున్నా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా ఈ తెలంగాణ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసినటువంటి గత పాలకులు అన్ని దోపిడీలు జరిగాయి. గతంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సందర్భంగా మిగులు బడ్జెట్తో ప్రారంభమైనటువంటి రాష్ట్రము అత్యధిక రెవెన్యూ వచ్చే రాష్ట్రాలలో ఈ దక్షిణ భారతంలో తెలంగాణ కూడా ఒకటి ప్రధానంగా ఉందనేది మనం అందరం గమనించాలి. మరి అలాంటి రాష్ట్రాన్ని కూడా ఆర్థికంగా అతలాకుతలం చేసినటువంటి, ఒక పక్క వనరుల దోపిడీ, ఆర్థిక దోపిడీ, అనేక అవినీతితో చేసి మూట ప్రజలకు వంచినటువంటి గత పాలకులు, మరి ఈనాటి పాలకులు ఏవైతే వాగ్దానాలు చేశారో ప్రజలకు, 6 గ్యారంటీ హామీలు, 6 గ్యారంటీల మీద 6 పేద మధ్యతరగతి వాళ్లకు 6 గ్యారంటీలు ఉన్నాయి. ఈ 6 గ్యారంటీలు 100% అమలు అవుతున్నాయా అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో హైడ్రా ప్రస్తావన లేదు. వారి ఎన్నికల మేనిఫెస్టోలో ఫార్మాసిటీలు లేవు, థర్డ్ సిటీ లేదు, లేనటువంటివి తీసుకొచ్చి ప్రజలతో మాయ చేయడమే అనిపిస్తుంది మనకు. వారు అధికారంలోకి రావడానికి కారణం ఏంటి? వాళ్ళు ప్రజలను ఎలా బీఆర్ఎస్ ప్రభుత్వంతో విసిగి చెంది కాంగ్రెస్ మీద అభిమానం లేకున్నా కాంగ్రెస్కి ఓటేశారు. ఈ విషయాన్ని కాంగ్రెస్ శ్రేణులు మర్చిపోయారు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు విజయోత్సవాలు చేసుకుంటున్న సందర్భంగా వారు అంతర్మదనం చేసుకోవాలి. ప్రజలకు వారు దూరం అవుతున్నారా, దగ్గర అవుతున్నారా అని ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి దగ్గర నుండి దిగువ ఉన్న కార్యకర్తల వరకు కూడా, నాయకుల వరకు కూడా అంతర్మదనం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీయించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి పగ్గాలు చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ పదస్థమానం వాళ్ళు ఖాళీకుండాలు అని ప్రస్తావించడం అనేది అర్ధరహితమైన విషయం. ఇక్కడ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు ఇచ్చిన హామీలేంటి? ఒక బస్సు ప్రయాణం తప్పించి మిగతా అన్ని 6 గ్యారంటీలలో బస్సు ప్రయాణం ఒకటి అందరికీ కనబడుతున్నది ఉచిత ప్రయాణం అని. ఆ ఒక్క హామీ తప్పించి మిగతా హామీలు ఏవి కూడా 100కు 100% వాళ్ళు పూర్తిగా ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. సంవత్సరం అవుతున్నా ఇక ముందు కూడా చేస్తారా చేయరా అనేది చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవి పక్కన పెట్టి ఈ 6 గ్యారంటీలే కాకుండా మిగతా వాళ్ళు ఇచ్చినటువంటి అనేక హామీల భాగంగా రైతు రుణమాఫీ కానీ, ఇతరాది ఉద్యోగ కల్పనలలో కానీ కొంత ముందంజలో ఉన్నప్పటికీ కూడా, ఆ దిశగా ముందంజలో ఉన్నప్పటికీ కూడా పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు కావలసినటువంటి ఈ 6 గ్యారంటీలలో ప్రభుత్వం విఫలమవుతుంది. మరి ఈ దిశగా ప్రభుత్వం ఆలోచించకుండా విజయోత్సవాలు ఏ రకంగా చేసుకుంటున్నారు అనేది ఒకసారి మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ప్రతిపక్షాలు కూడా ప్రతిపక్ష పాత్రను పోషించకుండా వాళ్ళు అనవసరమైన రాద్ధాంతాలతో కాలం గడుపుతున్న తీరు ఇటు భారతీయ జనతా పార్టీ కానీ బీజేపీ కానీ ఒకరినొకరు వ్యక్తిగత దూషణలతో, లక్ష్యాలతో ప్రజలకు కలిగే ప్రయోజనం ఏముండదనేది సవినయంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడ మనకు కావాల్సింది ప్రభుత్వం నిలదీయడం, ప్రతిపక్ష పాత్ర ప్రభుత్వాన్ని నిలదీయాలి. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయోత్సవంలో భాగంగా ప్రజలు అడగవలసిన ప్రశ్న, ప్రజలు అడుగుతున్న ప్రశ్న ఈ వీడియోలో నేను అడుగుతున్నాను. 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలవుతున్నాయా? అర్హులైన అభ్యర్థులందరికీ కూడా ఈ 6 గ్యారంటీలు స్కీమ్స్ అందుతున్నాయా? మరి ఇంకా అనేక పేద మధ్యతరగతి ప్రజలకు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా అమలవుతున్నాయి. అమలు చేసే దిశగా ప్రభుత్వము అడుగులేయకుండా అనేక విధాలుగా గతంలో ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లను ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. మరి అనేక రకాలుగా మేనిఫెస్టోలో లేని హామీలతో పబ్బం గడుపుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి మహా అవకాశాన్ని మరో రెండోసారి అధికారంలోకి రావడానికి వాళ్ళు రెండోసారి అధికారంలోకి రావాలంటే ప్రజలకు వాళ్ళు దగ్గర కావాల్సిన అవసరం ఉంటుంది. ఈ అనవసరమైన ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ రాష్ట్రాన్ని ఒక పక్క అభివృద్ధి దిశగా నడిపించవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ మరి ప్రభుత్వం ఇక్కడ ఈ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలుపరచకుండా ఇతరాది అనేక కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నప్పటికీ ప్రజలకు, పేద మధ్యతరగతి ప్రజలకు కావాల్సింది ఏంటి? పార్టీ నమ్మారు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని నమ్మారు, ఇప్పుడున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రిని నమ్మారు, భట్టి విక్రమార్క గారిని నమ్మారు. వాళ్ళు గ్యారంటీ పథకాల మీద సంతకాలు చేశారు, వాళ్ళే ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నారు. మరి వాళ్ళు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ దిశగా ఈ వాళ్ళు 6 గ్యారంటీలతో పాటు ఇతర గ్యారంటీలు ఏవైతే ఇచ్చారో వాటికి వారంటీ లేకుండా వారంటీ లేకుండా వాళ్ళు చూసుకోకుండా, ప్రజల దృష్టిలో వాళ్ళకు వారంటీ లేదనిపించకుండా గ్యారంటీ పథకాలను గ్యారంటీగా అమలు చేస్తే బాగుంటుందనేది ప్రజల అభిప్రాయము. అదే నా అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మరి రానున్న సంవత్సరంలో వీళ్ళు చేయబోతున్నటువంటి కార్యక్రమాల మీద ప్రజలు భారీ అంచనాలతో ఉన్నారు. ఎందుకంటే ఇంకా ప్రజలకు ఆశ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలుపుకుంటుందని. మరి ఈ 6 గ్యారంటీలతో పాటు ఇతర హామీలన్నీ కూడా వాళ్ళు నెరవేరుస్తారా అనేది మనం వేచి చూస్తే కానీ అర్థం కాదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి పాలన నుండి విముక్తిగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాదులు కాకుండా కాంగ్రెస్ పార్టీకి బలపరిచారు. ఇక్కడ రాజకీయాలు ఇదంతా సర్వసాధారణమే. ఎందుకంటే అందరూ కాంగ్రెస్ ఓటేసిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ మీద అభిమానంతో వేయలేదు. బీఆర్ఎస్తో విసిగి చెంది వాళ్ళు కాంగ్రెస్కి ఓటేసిన శాతం సుమారుగా 15 నుండి 20% ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కనీసం అన్ని సీట్లు గెలవగలిగింది ఈ ఎన్నికల్లో. ఈ విషయాన్ని ఊదండులైన నాయకులు, అనుభవికులున్న నాయకులు గమనించి మరి ఈ దిశగా అడుగులేయడం ద్వారా ప్రజలకు దగ్గర అవుతారనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice.